తల్లులు గుండెలు పగిలేటట్టు ఏడుస్తుంటే అది పక్క జిల్లా కదా అంటున్నారు. అయినా కూడా మనకి అండలేదు. ఎందుకంటే మనం అమాయకులం, చేతకాని వాళ్ళం, అన్నిటికంటే ఒంటరి వాళ్ళం, అనాథలం అమ్మ. మనం హిందువులు అంటే అనాథలు అయిపోయారమ్మా ప్రస్తుతం. సరే పక్క జిల్లా కదా అన్నాడని చెప్పి నిన్న కాక మొన్న కర్నూలు జిల్లాలో ఏదో చిన్న శోభాయాత్ర చేసుకుంటే, ఎనుగునూరులో చిన్న శోభాయాత్ర చేసుకుంటే జెండాలు పట్టుకున్నారని ఒకే ఒక కారణంతో సుమారు 500 మందిని రాళ్ల దాడి చేసి తలలు పగిలేలా కొట్టారమ్మా. ఒక్క రాజకీయ నాయకుడు దాని గురించి మాట్లాడలేదు, ఒక్క పేపర్లో దాని గురించి వేయలేదు. ఆ ఊరి ప్రజలు మాత్రం గుండెలు బాదుకుంటూ, నా జెండా పట్టుకుంటేనే పాపమా, మీ ఉగ్రవాదులమా, ఈ దేశంలో పుట్టలేదా, ఆ పరమేశ్వరుడు మమ్మల్ని ఆదుకోడా అని చెప్పి గుంటెత్తి ఏడుస్తుంటే ఒక్క రాజకీయ నాయకుడు రాలేదమ్మా తల్లి. మన హిందువులు ఐకమత్యం లేకపోవడంగా ఇంత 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 దుస్థితిలో మనం వెళ్ళిపోయాం. ఈ దేశంలో ఒకప్పుడు వేరొక మతాలు లేవమ్మా, కేవలం హిందువులమే ఉండేవాళ్ళం, సుభిక్షంగా బతికేవాళ్ళం. సుమారు 500 సంవత్సరాల క్రితం ప్రపంచానికి అన్నం పెట్టినటువంటి భారతదేశం అమ్మ మంది. మన దగ్గర జ్ఞానాన్ని తీసుకుపోయారు, మన దగ్గర సంపదను తీసుకెళ్ళిపోయారు, మన దగ్గరే అన్నీ తీసుకుపోయారమ్మా. వ్యవసాయం కూడా మనమే ఇచ్చామమ్మా, ఏది ఎలా పండించాలో మనమే నేర్పామమ్మా ప్రపంచానికి. జ్ఞానాన్ని మనమే నేర్చాం, అన్యోన్యంగా ఉండాలని మనమే నేర్పామమ్మా, ఐకమత్యం మనమే నేర్పాం. ఇన్ని గొప్ప విషయాలు మనం ప్రపంచానికి నేర్పితే ఈ రోజు కేవలం మనలో ఐకమత్యం లేకపోవడం ఒకే ఒక్క కారణంగా మనల్ని చేతగాని వారుగా చూస్తున్నారమ్మా ప్రపంచం. ఇలాంటి దుస్థితి మనకొద్దు. ఒకప్పుడు మనం ఇలా ఉండేవాళ్ళం కాదమ్మా. ఎందుకంటే రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఉందో.